హాయ్, నమస్తే అందరికీ. నేను మీ Srinivas. Welcome to C N U Life Story. So రీసెంట్గా ఒక కామెంట్ పెట్టారు ఒక ఆయన. సో ప్రజెంట్ మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటి, మీ ఇల్లు ఎలా గడుస్తుంది, ప్లస్ ఇప్పుడు మీరు ఏం జాబ్ చేస్తున్నారు, మీ వైఫ్ ఏమైనా జాబ్ చేస్తున్నారా, అసలు ఏంటి అంటే మీకు ఏదైనా అట్లా తెలియాలి కదా అందరికీ అని చెప్పేసి మీరేం చెప్పగలుగుతారా అన్నట్టు అడిగారు. సో దాని గురించి మీకు కొంచెం కొద్దిగా లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మా కండిషన్ ఏంది, మా సిచ్యువేషన్ ఏంది అనేది. ఇంతకుముందు ఒకసారి నేను ఆల్రెడీ చెప్పాను దీని గురించి, బట్ అది అందులో ఇప్పుడు ఇప్పుడు ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ చేంజ్ అవుతూనే ఉంటాయి కదా. సో అట్లా ఇందులో చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మా సిచ్యువేషన్ అంతా మీకు అర్థమవుద్ది. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోద్దు. సో చెప్పేస్తాను యాక్చువల్గా ఏం జరుగుతుందో మీ అందరికీ నా హెల్త్ అప్డేట్స్ అన్నీ ఇస్తూనే ఉన్నాను యాక్చువల్గా ఇప్పుడెప్పుడు ఎట్లా ఉంటుందని చెప్పేసి. సో లాస్ట్ టైం నేను మేలో వెళ్ళాను. మేలో వెళ్ళినప్పుడు పెట్ స్కాను, కొన్ని బ్లడ్ టెస్ట్లు అవన్నీ, అబ్డామినల్ స్కాన్లు అవన్నీ చేయించిన. సో ఇప్పుడు మీకు తెలుసు మామూలుగా పెట్ స్కాన్ అంటే మామూలుగా ఉండదు అది. అందులో చేపిస్తే మన బస్సు తరపున అయితే పదిహేడు వేలు, మళ్ళీ తర్వాత బ్లడ్ టెస్ట్లు అవన్నీ కలిపి ఒక ఫైవ్ టు సిక్స్ థౌసండ్ అట్లా అయిందంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయింది నియర్లీ తిరగడం ఆ ఖర్చులు అన్నీ కలిపి. సో అది మా త్రీ మంత్స్ చెకప్ అన్నట్టు అది అప్పుడు చేయించింది. సో ఎవ్రీ త్రీ మంత్స్ చెకప్కి మినిమం ఫైవ్ టు సిక్స్ thousand అయితే ఖర్చు అవుతాయి. ఎందుకంటే ultrasound scan, x ray plus మన యూరిన్ టెస్ట్. యూరిన్ టెస్ట్ అనేది కామన్గా ఉండదు, బ్లడ్ టెస్ట్ ఉంటుంది. సో ఈ టెస్ట్లు కంపల్సరీ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే మెడిసిన్ ఉంటుంది, లేకపోతే మాత్రం ఏముండదు. మళ్ళీ ఇక అట్లా చెకప్లు అయితే కంపల్సరీ. సో ఇక నార్మల్గా నాకు మంత్లీ ఎక్స్పెన్సెస్ అయితే అది కామను. బ్యాగులు కొనుక్కోవడము, నా స్టోమక్ సంబంధించిన ఎక్స్పెన్సెస్ అయితే అది కామను. సో ఇంకా ఇంకా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మధ్యలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటికి సంబంధించిన మెడిసిన్ కూడా వాడుతూనే ఉంటాము. సో మీకు అర్థమవుతుంది కదా, నేను వర్క్ చేసినా చేయకపోయినా ఈ ఎక్స్పెన్సెస్ అనేది ఎక్స్పెన్సెస్ అనేది కామను. సో అది ఎట్లయినా అప్పు తెచ్చైనా ఏదైనా పెట్టినా మనమైతే చేయాల్సిందే. సో ఈ ఎక్స్పెన్సెస్ అయితే మీకు అర్థమైపోయి అర్థమవుతుంది కదా ఎప్పుడెప్పుడు ఎట్లుంటుంది అని చెప్పేసి. మామూలుగా బ్యాగ్లోకి అయితే త్రీ టు ఫోర్ థౌజండ్ వరకు ఎవ్రీ మంత్ ఖర్చు అవుతుంది, అది ఒక ఎక్స్పెన్సెస్. ఇప్పుడు త్రీ మంత్స్ చెకప్ అది దానికి కామన్ కంపల్సరీ. ప్లస్ ఈ ఎవ్రీ మంత్ ఎక్స్పెన్సెస్ ఇవి తప్పదు. ఈ ఎక్స్పెన్సెస్ అన్నీ ఎట్లా వస్తున్నాయి డబ్బులు అన్నీ మాకు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు మేము ఎట్లా మెయింటైన్ చేస్తున్నాం ఇదంతా అని చెప్పేసి. సో ప్రజెంట్ మేము ఉండేది కూడా రెంటెడ్ హౌసే, ఇక్కడ హైదరాబాద్లో ఉప్పల్లో ఉంటున్నాము, ఇది రెంటెడ్ హౌసే. యాక్చువల్గా మొన్నటి వరకు ఏం జరిగిందంటే నాకు ఒక వన్ మంత్ బ్యాక్ వరకు కూడా జాబ్ ఉండేది. అంటే వర్క్ ఉన్నప్పుడు చేసేవాడిని, లేదంటే రెస్ట్లోనే ఉండేవాడిని. కొంచెం శాలరీ కట్ అయినా కూడా నాకు మా సార్ వాళ్ళు శాలరీ అనేది వేశారు. సో ఆ తర్వాత నాకు కొన్ని మళ్ళీ ఇబ్బంది వచ్చేసి డ్యూటీ వెళ్ళక, అది ఎక్కడంటే మన హైటెక్ సిటీలో అప్ అండ్ డౌన్ చేయడానికి ఇబ్బంది అయ్యి అసలు డ్యూటీకి వెళ్ళలేకపోయినా. సో దానివల్ల జాబ్ అనేది పోయింది. సో వన్ మంత్ నుంచి ఖాళీగానే ఉంటున్నా.
మా ఆవిడ ఇప్పుడు కొంచెం తను ఇప్పుడు ట్రై చేస్తుంది జాబ్కి. సో తను కూడా ఈ చాలా ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే పొద్దున పాపతోటి నాకు ఒకరోజు డే హెల్త్ అనేది నాకు స్టేబుల్గా ఉండట్లేదు అన్నట్టు అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. మొన్నే చూశారు కదా ఎంత ఫీల్ ఇబ్బంది పడ్డాను, హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది ఇమీడియట్గా అట్లా. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకే అది ఎప్పుడు ఎట్లా అర్థం అవ్వట్లేదు. సో మా అన్నయ్య అమ్మ వాళ్ళు ఏదన్నా అంటే నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళే చూసుకుంటారు. ఈ money కానీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినా ఏదైనా ఖర్చులు ఏదైనా ఉంటే వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఊర్లో ఉంటారు, అమ్మ అన్నయ్య అంటే వాళ్ళు వ్యవసాయమే చేస్తారు. సో అట్లా నడుస్తుంది ప్రజెంట్ అయితే. సో చూస్తున్నా నేను కూడా, ఎందుకంటే డే అంతా స్టేబుల్గా కూర్చొని వర్క్ చేయడానికి అవ్వట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుంది. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా జాబ్ దొరుకుతుందేమో అని నేను ఆలోచిస్తున్నా. నేను స్టడీ అయితే ఎంబీఏ ఫైనాన్స్ చేసిన. సో అంటే మన సిస్టమ్కి సంబంధించిన వర్క్స్ అన్నీ ఏదైనా నేను చేయగలుగుతా, ఇబ్బంది ఏమి ఉండదు. online వర్క్స్ అవన్నీ కూడా సో చేస్తాను. ఇది కండిషను. అండ్ అట్లాగే ఎప్పుడైనా నేను మ్యాక్సిమం అన్ని వీడియోస్లో ఇట్లా స్క్రీన్ ఫోన్పేలు మన ఇదేంది స్కానర్లు అవి పెట్టను. సో ఏదైనా నా హెల్త్ సంబంధించిన అప్డేట్ అది ఇచ్చినప్పుడు మాత్రమే అవి డీటెయిల్స్ ఇస్తాను. అంటే అన్నారు అన్నట్టు ఇట్లా help చేసే వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా మీకు కండిషన్ తెలిస్తే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా అన్నట్టు అన్నారు. సో ప్రాపర్గా ఎట్లా ఉంటుంది అంటే కొన్ని కంపేర్ చేస్తే నాకు పర్వాలేదు ఇవ్వచ్చు కదా అనిపిస్తుంది. ఎట్లా అంటే కొందరు పబ్జీలు గేమ్లు ఆడి వాళ్ళు మొత్తం స్క్రీన్ అంతా ఫోన్పేలు అవన్నీ పెడతారు, స్కానర్లు పెడతారు, ఇది ఫన్నీ వీడియోస్ చేసి వాళ్ళు డబ్బులు అడుగుతారు. సో అవన్నీ చెప్పంగా లేనిది నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఎట్ ఏ టైం స్ట్రగుల్ అవుతున్నాను. సో మన ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్నోళ్ళు కానీ లేకపోతే మన సిచ్యువేషన్ తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఏదైనా support చేస్తుండొచ్చు కదా, పెడితే తప్పే ఉందని చెప్పేసి. సో అప్పుడప్పుడు హెల్త్కి సంబంధించిన నేను అప్డేట్ చెప్పిన వీడియోస్లో మాత్రమే క్యూఆర్ కోడ్ కానీ ఫోన్పే నెంబర్ కానీ పెడుతున్నాను. సో ఎవరి ఇష్టం వాళ్ళు, అది మనం అడగట్లే అడగనైతే అడగట్లేదు, అది వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుంది, మనం దాన్ని చేయట్లేదు, ఫోర్స్ చేయట్లేదు కదా ఎవరిని. సో అట్లా సో అందుకని ఆయన అడిగారు. సో మీరు అడగడంలో తప్పులేదు, బట్ కొన్నిసార్లు ఏమంటారు కదా అడగడానికి మొహమాటం అట్లా అంటే ఆ విషయంలో మేమే కొంచెం అది అన్నిట్లలో అన్ని వీడియోస్లో పెట్టట్లేదు. But some of the maximum అన్ని లాంగ్ వీడియోస్లో నేను డిస్క్రిప్షన్లో నా ఫోన్ ఫోన్పే నెంబర్ అని అకౌంట్ డీటెయిల్స్ కానీ ఇస్తా ఇస్తూనే ఉంటాను. సో ఎవరైనా మ్యాక్సిమం చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు ఐదు వందలు వంద వెయ్యి రెండు అట్లా చేస్తునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరైనా ఇంకా ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా ఈ ఛానల్ పెట్టిన తర్వాత చాలామంది నా హెల్త్ గురించి కండిషన్ తెలుసుకోవడానికి కానీ నా నేను ఎట్లా దాన్ని ఫేస్ చేసి బయటకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కానీ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేస్తూ ఉంటారు. సో నేను మ్యాక్సిమం అంటే నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పిన, ఎందుకంటే ఆ ఫోను నేను సైలెంట్లో ఉంటుంది, నేను అన్ని కాల్స్ రిసీవ్ చేసుకోను. సమ్ ఆఫ్ కొన్ని financial problems వల్ల మొబైల్లో నేను ఎక్కువ చేయను. సో ఎవరైనా నాతో మాట్లాడాలన్నా చేయాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను కంపల్సరీ వాళ్ళకి రిప్లై ఇస్తాను. అది అదే అట్లా ఏమనుకోవద్దు. అంటే చాలామంది కొందరు కాల్స్ చేసి లిఫ్ట్ చేయట్లేదు అది ఇది అని చెప్పేసి అనుకుంటారు ఏమని చెప్తున్నాను. అందుకే మ్యాక్సిమం వాట్సాప్ మెసేజెస్ అయితే నేను ఎక్కువ శాతం నేను రిప్లైస్ ఇస్తాను, కాల్స్ చేస్తాను. సో అర్థం చేసుకోండి, తప్పుగా అనుకోవద్దు ఎవరు. ఇది మా సిచ్యువేషను, అడిగారు కదా, సో అర్థమైంది అనుకుంటాను మా కండిషన్ అంతా. అండ్ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే మనకు ఎక్కువగా ఇప్పుడు ఒకటి ఇంకొకటి యూట్యూబ్ నుంచి కూడా money వస్తుందా లేదా అని అడిగారు. సో యాక్చువల్గా నాది మానిటైజేషన్ అయ్యింది, ఎర్నింగ్ కూడా స్టార్ట్ అయింది, బట్ పేమెంట్ అనేది ఇంకా రాలేదు. ఎందుకంటే మనది హెవీ రీచ్ సంబంధ హెవీ రీచ్ ఉండే ఛానల్ కాదు కదా. సో ఏదైనా ఫన్ ఏదో ఎంటర్టైన్మెంట్ అట్లాంటివి ఏవో చేసే వాళ్ళకైతే బాగా అవి చేస్తూ ఉంటారు. నేను ఈ మధ్య బాగా అవుట్ సైడ్ బయటకు వెళ్ళినవి కానీ ఫెస్టివల్ సంబంధించినవి కూడా కూడా పెడుతున్నాను కానీ బట్ ఎక్కువ రీచ్ అవ్వట్లేదు, ఎవరు చూడట్లేదు. సో ఎఫర్ట్ అనేది డిఫరెంట్గా ఉండాలేమో, ఎందుకంటే కొంచెం ఏదైనా చూసే వాళ్ళకి యాక్టి ఎంటర్టైన్మెంట్గా అట్లా ఉంటే బాగా చూస్తారని అర్థమైంది. బట్ మన కండిషన్ ఎప్పుడు ఒకలా ఉండదు కదా, అందుకనే అంత ఫ్లూయెంట్గా నేను ఛానల్ని మూవ్ చేయలేకపోతున్నా. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను, నా వల్ల అయినంత వరకు ఎఫర్ట్ పెడుతూనే ఉంటాను. మీ అందరి support కూడా ఉండాలి. అంటే నాకు ఒక ఆలోచన ఉండే, ఒకవేళ యూట్యూబ్ కూడా ఎర్నింగ్ అంటే మానిటైజేషన్ స్టార్ట్ అయినాక సో నాకు ఇది కూడా కొంచెం ఫైనాన్షియల్గా help అవుతుందేమో అనుకున్నాను. కానీ బాగా అవుతుండొచ్చేమో. కానీ ఇప్పుడు మంత్లీ ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ వచ్చినా బాగుంటుంది. మరీ నాలుగైదు నెలలకు ఐదారు నెలలకు ఐదారు వేలు వచ్చింది అనుకో, అది ఏదైనా మన వర్త్కు మనం చేసే ఎఫర్ట్కి కొంచెం రీచ్ ఉంటే బాగుంటుందని అందుకే నేను అడుగుతున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. సో వీడియో చూసినప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల, ప్లస్ మీ కామెంట్స్ వల్ల మన ఛానల్ రీచ్ అవుద్ది, ఇంకా చాలామందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో మీరు నాకు కూడా అట్లా ఆ విధంగా కూడా help చేయ చేసిన వాళ్ళు అవుతారు. సో అర్థమైపోయింది కదా నా సిచ్యువేషన్. Thank you, ఉంటాను నేను శ్రీనివాస్, బాయ్.
Audio Jungle.